మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. మోషే సుఖోపవాస ధ్యానములు నలభై రోజులలో నేడు పంతొమ్మిదవ రోజులోనికి అడుగుపెట్టించి మనల్ని పక్షిరాజు రెక్కల మీద మోసిన దేవునికి కృతజ్ఞతా స్తోత్రములు. ఈ ధ్యానములలో పాల్గొనేవారు నేడు నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయమును పూర్తిగా చదవగలరు. ప్రతిరోజు నిర్గమకాండములోని వాక్యములను నేటి దిన దేవుని వాక్య వాగ్దానములుగా విందాము, చదువుదాము, ధ్యానిద్దాము, ప్రార్థిద్దాము, దైవ దీవెనలు పొందుదాము. రెండు వేల ఇరవై ఐదు జూలై పంతొమ్మిదవ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనము. మిమ్మును గద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మును ఎట్లు చేర్చుకొంటినో మీరు చూచితిరి. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, సర్వశక్తి గల దేవునిని ఆయన తన రెక్కల చాటున మోసి మరుగుపరిచి కాపాడమని నిరంతరము మనందరి ప్రార్థనలలో దేవుని యందు విశ్వాసముతో యాచన చేసేది ఈ వాక్య వాగ్దానం ద్వారానే. ఇశ్రాయేలీలు నేరుగా యెహోవా దేవుణ్ణి ప్రార్థించకపోయినా, ఆయన ఎవరో వారికి బయలుపరచబడకపోయినా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఇచ్చిన వాగ్దానమును జ్ఞాపకం చేసుకొని వారిని దాసత్వం నుండి కాపాడటానికి సర్వశక్తిగల దేవుడు సంకల్పించుకొనెను. వారు ఉదయం లేచినది మొదలు బానిస బ్రతుకులే. వారి దైనందిన జీవితంలో దేవుని ఆరాధించాలని, దైవభక్తి కలిగి ఉండాలనే ఆలోచనలే లేవు. అంతటి బానిసత్వంలోనే బ్రతికారు. అయితే అబ్రహామును, ఆయన సంతతిని జ్ఞాపకం చేసుకున్న దేవుడు వారికి విడుదల దయచేసి పక్షిరాజు రెక్కల మీద మోసినట్లు విడుదల దయచేసి పగలు ఎండదెబ్బ తగలకుండా మేఘస్తంభమును, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా చీకటి శక్తులు విషసర్పములు కరవకుండా అగ్నిస్తంభముగా ఉండి వెలుగు కలుగచేసెను. అలాగే శత్రువైన ఫరో సైన్యము తరుముచున్నప్పుడు కూడా వారికి దొరకకుండా వారి మధ్య నిలిచి రక్షణ కల్పించారు. అంటే దేవునికి తన ప్రజల పట్ల ఎంత ప్రేమో గమనించారా? మనమే ఆయన బాహువులో నుండి దిగి లోకంలోనికి వెళ్ళి తప్పిపోతున్నాము. అలా తప్పిపోయిన గొర్రెలను వెతికి రక్షించి తన రెక్కల చాటున సైతాను కంటపడకుండా మరుగుపరిచి సురక్షితముగా తన సన్నిధిలో నిలిపి కాపాడువాడు మన మంచి కాపరి అయిన యేసయ్య.
కావున సురక్షితముగా ఎల్లప్పుడూ కాపాడుతూ కునుకని నిద్రపోని ఆయన సన్నిధిలో ఉండి మనకు కావలసిన వాటన్నిటినీ పొందుకోగల శక్తిని, మన ప్రార్థనలకు నెరవేర్పు, ఆత్మీయ వరములను అందుకోగల ధన్యతలను యేసుక్రీస్తు నామమున మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పక్షిరాజు వలె మమ్మల్ని సురక్షితముగా మీ రెక్కలపై మోసి శత్రువైన సైతాను వాడి తంత్రములు మోసకరమైన నాలుకల నుండి సంరక్షించి విమోచించి విడుదల దయచేస్తూ మీ బాహువు చేత కాపాడుచున్న మా మంచి కాపరి అయిన యేసుక్రీస్తునాథ, నీకు కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వాక్య వాగ్దానమును మా జీవితకాలం అంతయు నిలుపుకునే శక్తిని, అట్టి రీతిగా నీ యందు భయభక్తులు కలిగి నీ సన్నిధిలో నిరంతరము నివసించగల స్థితిని దయచేయమని వేడుకుంటున్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుతున్నారని నమ్ముచున్నాము. నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది. ఏ అంశం మరచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటును మరుగుపరిచి కాయుమని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున మనల్ని నిరంతరము పక్షిరాజు వలె సంరక్షించి సురక్షితమైన ప్రదేశాలలో నిలుపుతూ సంపూర్ణ ఆశీర్వాదములు, స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు, వరములను అనుగ్రహించును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.